మలివిడత భూ సమీకరణ అనేది కాస్తంత కష్టంగా మారబోతుందా అధికార పక్షానికి ఈసారి?
అంటే ఇక్కడ సమస్యల్లో ఏంటంటే ఒకటి పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని గమనించాలి. మేం చెప్పినట్టు జనం అనుకుంటారు అంటే సాధ్యం కాదు. మేము చెప్పినట్టు అని కాకుండా జనం అందరూ కోరుకుంటున్నటువంటిది ముందు ఈ ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయి, ఆ తర్వాత మేమే ఎగబడిస్తాం,
హ్మ్. హ్మ్.
నువ్వు ముందు అది పూర్తి చేయి, నీ మీద మాకు ఆ నమ్మకం ఉంది చేస్తామని, అందుకే ఇచ్చాము నీకు, అది చెయ్యి అంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అర్ధాంతరంగా వదిలేసి ఇక్కడ వాళ్ళకి ఏం అర్థమైపోయింది, క్రిందటిసారి 18లో పూర్తయిపోవాలి అంతే కదా.
హ్మ్. హ్మ్.
2015 నుంచి తీసుకున్నారు, 18కి వాళ్ళకి ఫ్లాట్లు ఇచ్చేయాలి, ఫ్లాట్లు
అవును. హ్మ్. రిటర్నబుల్ ఫ్లాట్లు ఇచ్చేసుంటే అవును.
అది ఇవ్వాల.
హ్మ్.
ఈ రోజు వరకు కూడా నిన్న కూడా బూతులు తిడుతున్నారు, ఏడుంది నా ఫ్లాట్ అని అడుగుతున్నారు.
హ్మ్.
నా ఫ్లాట్ ఎక్కడుంది?
అవును. హ్మ్.
కాగితం మీద ఉంది.
హ్మ్.
ఆ కాగితం పట్టుకెళ్తే బ్యాంకు లోపలికి రాబాకని చెప్తున్నాడు.
హ్మ్.
ఆ కాగితం తీసుకుని లోన్ ఏమి వెయ్యాలా?
హ్మ్.
ఇప్పుడు అతను లోన్ కట్టలేదు, సీజ్ చేద్దామంటే కాగితాన్ని సీజ్ చేయాలా?
హ్మ్.
మామూలుగా ఏం చేస్తారు మీకు తెలుసు, వేలాలు వేస్తుంటారు బ్యాంకులు డబ్బులు కట్టనటువంటి.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
అలా చేద్దామంటే ఇక్కడ ఉండాలిగా,
అవునవును. ఆక్షన్‌లోకెళ్తాయి. హ్మ్.
అక్కడ మిస్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఈయన ఇక్కడ అక్కడ ఏంటి పబ్లిక్ ఏమంటున్నారు, ముందు ఇంతవరకు చేయంటారు.